వాడారా? ఇంకేమన్నా వరి పంటకి ఇట్లా వాడారా?
వరికి కూడా వాడానండి, వరికి వాడానండి, మిర్చికి వాడాను.
వరికి ఎంత ఎట్లా ఎలా వచ్చింది రిజల్ట్?
వరి చేను కూడా బాగానే ఉందండి. 40 38 ఎంత అయిందండి వరి చేను. దాన్ని
38 అయిందా?
40 దగ్గర దగ్గర వచ్చిందండి దాన్ని తొలకరే.
ఇది వాడితే మీకు బెనిఫిట్ ఎంత పెరిగింది? అసలు ఎన్ని క్వింటాలు అయినాయి వరి?
వరి ఇది వాడాకండి 4 బస్తాలు 4 క్వింటాలు పెరిగిందండి.
4 క్వింటాలు పెరిగింది. అంతకుముందు ఎంత వచ్చేది ఇది వాడకముందు?
అంతకుముందు వచ్చిందండి 30 క్వింటాలు గట్రా అయ్యిందండి
30 క్వింటాలు ఎకరానికి.
ఎకరానికి. ఇప్పుడేమో 35 ఎంత 36 అయిందండి ఈ ఏడు.
అంటే అది ఏంటిది రకం ఏంటిది వరి?
వరి అది BPT అండి.
BPT సన్న రకమా?
సన్న రకం అండి.
సన్న రకం. అంటే ఎన్ని ఎకరాలు పెట్టారు మీరు వరి?
నేను 3 ఎకరాలు పెట్టాను.
3 ఎకరాలు. 3 ఎకరాలలో మీకు ఎన్ని, అంటే మీరు బస్తాల లెక్క ఉంటుంది కదా, బ్యాగ్స్ ఎన్ని బస్తాలు అయినాయి ఎకరానికి?
మాకు బస్తా అది ఎకరానికి క్వింటాల్ లెక్క నేను బస్తాలు అవుతుందో.
అదే ఇప్పుడు ఎకరానికి ఇప్పుడు క్వింటల్ లెక్క చెప్పండి, మీరు 3 ఎకరాలలో ఎంత వచ్చింది?
మనం 3 ఎకరాల్లో దగ్గర దగ్గర 105 క్వింటాలు వచ్చిందండి 3 ఎకరాలు మనకి.
105 క్వింటాలు.
105 క్వింటాలు 3 ఎకరాలు.
3 ఎకరాలు అంటే మీకు బెనిఫిట్ పైన ఎంత పెరిగినట్టు 3 ఎకరాల? ఇప్పుడు
మాకు పైన ఓ 15 క్వింటాలు పెరిగిందండి.
15 క్వింటాలా?
15 క్వింటాలు పెరిగింది.
15 క్వింటాలు అంటే ఒక 20,000 వచ్చినట్టేనా ఎక్స్ట్రా
వచ్చినట్టండి మనకి. వయసులో వచ్చినట్టండి.
అదనంగా వచ్చినట్టు మీకు 20,000.
అదనం వచ్చినట్టండి.
ఇప్పుడు ఇది ప్రతి ఒక్క వరి పంటలు వేసే రైతులకు ఇది ఇయ్యచ్చా, వాడచ్చా?
వరి పంట వాడుకోవచ్చండి. పొట్ట మీద బాగా పనిచేస్తుందండి అది.
ఇది బాగా పనిచేస్తుంది. ఏమైనా పిలకలు ఏమైనా వస్తున్నాయా వరికి కానీ పచ్చదనం కానీ ఏమన్నా ఉంటుందా?
పిలకలు అయితే పెద్ద మీ పిలకలు నేను 2 సార్లు కొట్టాను. నేను పొట్ట మీద కొట్టానండి, ఈయన కొట్టానండి నేను.
ఇప్పుడు ఏంటిదంటే ఇది బాబు గారు, ఇది రికార్డు నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది కనుక మనం, ఎందుకంటే మీకు ఏదైతే జరిగిందో, మీరు ఏదైతే రిజల్ట్ చూసిరో అదే చెప్పండి క్లుప్తంగా, ఓకేనా?
ఓకే చెప్పండి. అలాగండి.
ఇప్పుడు మీరైతే ఇప్పుడు వరి పంటలో వచ్చేసి 100 ఎంత?
ఓకే అండి. మొత్తం 3 ఎకరాలు 105 క్వింటాలు అయిందండి.
105? 105? 130?
105 అండి. ఎకరం 105 క్వింటాలు, ఎకరం 30 చొప్పున అయిందండి.
105 క్వింటాలు ఎకరం.
ఎకరం 30 క్వింటాలు అండి, 3 ఎకరాలు అండి 105 క్వింటాలు అయింది.
ఎకరానికి వచ్చేసి 30 క్వింటాలు. అంటే 3 ఎకరాలకు వచ్చేసి
35 క్వింటాలు, 30 ఎకరం వచ్చి 35 క్వింటాలు అండి.
35 క్వింటాలు. ఎకరానికి 35 క్వింటాలు అంటే 3 ఎకరాలకు వచ్చేసి 105?
105 క్వింటాలు అండి.
105 క్వింటాలు. అంటే BPT సన్న రకమా?
BPT సన్న రకం అండి.
ఓకే బాబు గారు, ఇప్పుడైతే కంపల్సరీ అయితే ఇది రైతుకి ఇవ్వచ్చు అంటారా? ప్రోడక్ట్ మన న్యాచురల్ ప్రోడక్ట్ ఇవ్వచ్చా?
ఇవ్వచ్చండి, ఇవ్వచ్చండి, ఇవ్వచ్చు. ఇవ్వచ్చండి.
దీనివల్లనైతే ఎలాంటి నష్టం లేదు కదా?
ఆఫ్సెట్లో బెనిఫిట్ కానీ నష్టం లేదండి.
నష్టం లేదంటారు.
బెనిఫిట్ తప్పించి నష్టం ఏమి లేదండి.
అన్ని పంటలకు వాడుకోవచ్చా బాబు గారు ఇది?
ప్రతి దానికి వాడుకోవచ్చండి. ఇది బాగా మిర్చికి బాగా వాడుకోవచ్చండి. మిర్చికి వరికి బాగా పనిచేసిందండి నాకు.
ఇప్పుడు మీకు ఏమైనా క్వాలిటీ పెరిగిందా, నాణ్యత పెరిగిందా వరి పంటలో?
వరి పంటలో ఇది వాడకండి, దాని కలర్ బాగుందండి, దాన్ని దిగుబడి కూడా బాగుందండి.
మీకు ఇది వాడిన తర్వాత మీకు కనిపించిన బెనిఫిట్స్ ఏంటి ఒకసారి చెప్పండి. ఏమేమి కనబడ్డాయి మీకు? క్వాలిటీ పెరిగిందా? అసలు వరి రకం ఏమన్నా అదే వెయిట్ వచ్చిందా ధాన్యం?
దాన్ని బరువు వచ్చిందండి ఇది కొట్టిన తర్వాత.
బరువు వచ్చింది.
బరువు వచ్చింది, చేను కూడా రంగు బాగుంది, రంగు కూడా అండి. ఏమన్నా ఏ రకాలు కొడితే మందు ఏముందండి, ఇది మందు చేను బాగా పట్టుకుంటుందండి ఇది.
బాగా పట్టుకుంటుంది.
అంటే పైన ఎండాక రాలేదండి మనకి. చేను పై చేను కోసేదాకా కూడా చేను పసరగా ఉందండి, చేను పసరగా, చేను బలుసు రంగు బాగుందండి చేను.
ఓకే ఓకే ఓకే. రంగు బాగుంది. ఏమన్నా మీకు నీటి శాతం ఏమన్నా, నీటి ఎద్దడి తగ్గుతుందా?
రంగు బాగుందండి చేను.
నీటి ఎద్దడికి పనిచేస్తుందా?
నీరు మాకు నీరు నీరు అద్దె ఏం లేదండి మనకి.
ఇప్పుడు నీటిని ఆదా చేస్తుందా ఇది?
అది ఇది మందు పట్టుకుంటుంది కదండి ఇది చేను మందు వేస్ట్, మందు కింద వేస్ట్ అవ్వదండి ఇది.
అవునవును.
ఇది ఆకు పట్టుకుంటుందండి మందు.
ఇప్పుడు పురుగు మందులు ఏమన్నా తగ్గాయా మీకు? ఖర్చు తగ్గేదా?
పురుగు మందులు కలపదండి అయితే నేను ఇది.
స్ప్రేలలో వాడారు కదా, ఏమన్నా తగ్గాయా?
నువ్వు మిర్చిలో పురుగు వరిసేను కొట్టమండి అంటే బేగ కొట్టగలదండి. వరిసేనుకి అయితే ఇప్పుడు కొట్టామనుకోండి 20 రోజులు కొట్టి పని లేదండి ఆఫ్ చెట్టు కలిపితే.
ఇప్పుడు వరి పంటకు మీకు ఇది వాడకపోతే మీకు ఎంత నష్టం వచ్చేది?
మనకి బెనిఫిట్ 10 కింటాలు పెరిగినాయండి ఇది వాడిన తర్వాత, ఆఫ్ చెట్టు వాడిన తర్వాత.
ఇది వాడకపోతే ఒక 15, 20, 15 కింటాలు మీరు లాస్ అయ్యేవారే కదా.
కొద్దిగా లాస్ ఉంటుంది అంతే అండి.
ఇప్పుడు మీ పక్కన ఎవరైనా వాడారా?
మన పక్కన ఎవరు వాడలేదండి, నేను యూట్యూబ్లో చూసానండి, చూసి వాడానండి నేను యూట్యూబ్లోని.
అదే అదే మీరు నాకు తెలుసు అది, మీరు ఆ రోజు నాకు కాల్ చేశారు. అయితే ఇప్పుడు మీ పక్క వారు మీరు ఒక్కరే వాడారా, ఇంకెవరన్నా పక్కన ఎవరన్నా వాడారా?
యూట్యూబ్లో చూసి వాడానండి నేను. మిర్చి మరి మిర్చి రైతులు మా పక్క రైతులు అందరూ వాడేవారండి. మిర్చి రైతులు చాలా మంది ఎర్రబలం అంతా వాడేవారండి మా రైతులు.
ఏమంటున్నారు వాళ్ళు?
బాగానే ఉందండి, వాడతారు. ఇది ఆఫ్ షెడ్ లాగుతుంది కదండి, మాకు వాడుతున్నారు కదండి.
అప్సైటీలో మంచి పనితనం ఉందని అంటురా?
ఉందండి బాగా. మిర్చి బాగా పని చేస్తుందండి ఉన్న వాటి మీద.
మిర్చికి బాగా పనిచేస్తుంది.
మిర్చి పని చేస్తుందండి.
ఓకే, వరికి కూడా పనిచేస్తుందా?
వరికి మిర్చికి బాగా పని చేసిందండి.
ఓకే బాబు గారు, ఇప్పుడు మీది డిస్టిక్ ఏంటిది?
తూర్పుగోదావరి జిల్లా అండి, కాకినాడ డిస్టిక్ వద్దామండి ఇది.
కాకినాడ, తూర్పుగోదావరి జిల్లానా?
కాకినాడ డిస్టిక్ వద్దాం, తూర్పుగోదావరి జిల్లా అండి.
ఓకే బాబు గారు, ఇప్పుడు రైతులకు ఇప్పుడు మీరు మనం ఉపయోగపడాలి. ఎందుకంటే రైతులు పెట్టుబడి పెట్టి చాలా మందులు ఖర్చు, అది పిండి కట్టలు వేసి మందు కట్టలు వేసి ఎంతో ఖర్చులు పాలవుతున్నారు. కాబట్టి వాళ్ళకు మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. కాదు ఇది మాత్రం వాస్తవం కదా మీకు వచ్చింది రిజల్ట్, అబద్ధం ఏం లేదు కదా బ్రదర్?
రిజల్ట్ వచ్చిందండి, వాడుతున్నాం కదండి మేము. అబద్ధం ఎందుకు ఆడుతాండి బాబు, పని చేసింది పని చేసి చెప్తే అది లేదని చెప్పేస్తాం, మా ఏమైందండి.
ఎందుకంటే అవునవును రైతులు కదా ఇప్పుడు.
ఇప్పుడు మాకు పని చేస్తే పని చేసి చెప్తుంది, పని చేయకుండా ముందు చెప్పేస్తే పని చేయలేదు అంటామండి.
అవునవును,
అప్పటికి నేను 3 సంవత్సరాలు వాడుతాను ఆఫ్ షీట్ నేను.
అంతకుముందు
3 సంవత్సరాలు మీ ముందు వాడతాం బట్టి మీకు ఫోన్ చేశాను యూట్యూబ్లో చూసేప్పుడు.
అదే అదే నా వీడియో చూశారు.